యద యద హి ధర్మస్య గ్లానిర్భవతి భరత.
జయ శ్రీరాధాకృష్ణ. ప్రియమైన స్నేహితులారా, మనం ఈ కథను మొదలుపెట్టే ముందు అందరూ కలిసి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఓ కృష్ణ, ఈరోజు ఈ మాటలు వినే ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఆశీస్సు ఎప్పుడూ ఉండనివ్వు. వారి సమస్యలు అన్నీ తీరిపోనివ్వు. స్నేహితులారా, ఈ మంచి మాటలు వినే ముందు మీ భక్తిని చూపడానికి కామెంట్లో రాధారాధా అని రాయండి. మీ ఈ చిన్న చర్య మన ఈ ప్రయాణాన్ని మరింత మంచిగా చేస్తుంది. అంతేకాదు, మీ మనసు కృష్ణ ప్రేమతో నిండి ఉంటే ఈ కథను మీకు దగ్గరైన ముగ్గురు వ్యక్తులతో పంచుకోండి. మీ ఒక్క షేర్తో ఎవరి జీవితంలోనైనా మంచి మార్పు రావచ్చు. మీరు మా గ్రూప్కు కొత్తవారైతే ఇప్పుడే జాయిన్ అవ్వండి మరియు నోటిఫికేషన్ ఆన్ చేయండి. అప్పుడు మన ప్రతి కొత్త మాటల్లో మీరు భాగస్వాములవుతారు. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఈ మంచి కథను మొదలుపెడదాం. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్పాడు. ఓ అర్జునా, తన కోపాన్ని అదుపులో ఉంచుకునేవాడు, ఇంద్రియాలను నియంత్రించేవాడు, అవమానాలను ధైర్యంగా సహించేవాడు, అతడు తనను తాను గెలిచినవాడే కాదు, కాలం గడిచేకొద్దీ తనను చిన్నగా చూసేవారిని కూడా గెలుస్తాడు. ఎందుకంటే కాలం కంటే పెద్ద న్యాయమంతా లేదు, సత్యం కంటే పెద్ద విజయమూ లేదు. ఇప్పుడు ఒక్కసారి ఊహించుకోండి. మీ ముందు ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు మిమ్మల్ని పదే పదే చిన్నగా చూస్తున్నాడు. మీ మంచిని బలహీనత అని అంటాడు. మీ మౌనాన్ని భయమని భావిస్తాడు. మీ నిశ్శబ్దాన్ని అసమర్థత అని చూపిస్తాడు. మీ మంచి పనులను కూడా తిరగేసి ఇతరులు మిమ్మల్ని తప్పుగా అనుకునేలా చేస్తాడు. అలాంటి సమయంలో మీకు రెండు దారులు ఉంటాయి. మొదటిది, మీరు కూడా అతడిపై ప్రతీకారం తీర్చుకోవడం. అతడు చెప్పినట్టు మీరు కూడా చెప్పడం, అతడు గాయపరచినట్టు మీరు కూడా గాయపరచడం. అప్పుడు మీరు కూడా అతడిలాగే మారిపోతారు, ఇతరులను కిందికిలాగా తనను పైకి చూపుకోవాలనుకునేవారిగా. రెండవ దారి, మౌనం పాటించడం, శాంతంగా ఉండడం, ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉండడం. అతడు ఏమి చేస్తాడు? ఎందుకు చేస్తాడు? కాలం గడిచేకొద్దీ అతడు తనను తాను బయటపెట్టుకుంటాడు. ఈ దారి కష్టమైనది, కాని చాలా బలమైనది. మీరు సమాధానం ఇవ్వకపోతే అతడు మరింత బహిర్గతమవుతాడు. అతడు మిమ్మల్ని మళ్లీ మళ్లీ చిన్నగా చూడటానికి ప్రయత్నిస్తాడు, కాని వాస్తవంలో అతడు తన సొంత మాటల్లోనే చిక్కుకుపోతాడు. కాలం అతడి ప్రతి చర్యను గమనిస్తుంది. అబద్ధాలకు ఆయుసు చాలా తక్కువ. కాలం గడిచేకొద్దీ ప్రజలు ఎవరు నిజం చెప్పారో, ఎవరు నటిస్తున్నారో తెలుసుకుంటారు. ఇతరులను ఎప్పుడూ చిన్నగా చూసేవాడు లోపల ఖాళీగా ఉంటాడు. మీరు శాంతంగా ఉంటే అతడికి తనను తాను చూపుకునే అవకాశం ఇస్తున్నట్టే. ఇది నిజమైన బుద్ధి. మీ మౌనం వెనుక కాలంపై విశ్వాసముంటుంది.
ఒక విత్తనాన్ని మట్టిలో పాతేస్తే అది వెంటనే చెట్టు కాదు. మట్టి కింద సహించాలి, చీకటిలో ఉండాలి, కాని కాలం గడిచేకొద్దీ మొలకెత్తి చెట్టుగా మారుతుంది. మీ మౌనం కూడా అలాంటిదే. బయటినుంచి ఏమీ జరగనట్టు కనిపిస్తుంది, కాని లోపల పెద్ద మార్పు జరుగుతుంది. అందుకే ఎవరైనా మిమ్మల్ని చిన్నగా చూడాలనుకుంటే మీలో విశ్వాసముంచండి. ఇప్పుడు ప్రజలు అతడి మాటలు నమ్మినా కాలం సత్యాన్ని బయటపెడుతుంది. మీ పని ఒక్కటే, మిమ్మల్ని మీరు సరైనవారిగా ఉంచుకోవడం, మారకుండా ఉండడం. ఈరోజు మిమ్మల్ని చిన్నగా చూసేవాడు రేపు తనకు లజ్జపడతాడు. మీరు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, సమాధానం ఇవ్వాల్సిన పనిలేదు. మీ మౌనమే అతడి ఓటమి అవుతుంది. కొన్నిసార్లు మౌనం పారిపోవడం కాదు, అది ఒక ఆయుధం లాంటిది, శబ్దాలతో కాకుండా కాలంతో పనిచేసేది. ఆ ఆయుధం చాలా బలమైనది. ముందున్నవాడు తనంతట తాను కూలిపోతాడు. కాబట్టి తర్వాతసారి ఎవరైనా మిమ్మల్ని కిందికి లాగాలనుకుంటే మీరు పైకి ఎగరిపోండి, ఏమీ మాట్లాడకుండా. బురదలో లాగేవారు అక్కడే చిక్కుకుంటారు, ఎగరేవారిని చూసి అందరూ మౌనమవుతారు. మౌనం ఏమీ చెప్పదు, కాని సరైన సమయంలో అన్నీ చూపిస్తుంది. శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, ఓ అర్జునా, కోపం మనిషి అతిపెద్ద శత్రువు. కోపంలో ఉన్నవాడి మనసు మసకబారుతుంది, సరైన నిర్ణయాలు తీసుకోలేడు. కోపాన్ని గెలిచినవాడు నిజమైన యోధుడు. అతడు తనను తాను రక్షించుకోవడమే కాదు, చుట్టూ శాంతి మరియు మంచిని నింపుతాడు. ఎవరైనా ప్రతి మాటకు కోపంతో సమాధానమిస్తే అతడు తన సొంత కోపంలో కాలిపోతాడు. ఆ కోపం బయటిది కాదు, మనసులోనిది. ఊహించుకోండి, ఎవరో మీ ముందు కోపంగా అరుస్తున్నాడు, మాటలతో గాయపరుస్తున్నాడు. అతడి ముఖం ఎర్రగా మారుతుంది, శ్వాసలు వేగంగా ఉంటాయి. కాని నిజమైన గాయం అతడి మనసుకు తగులుతుంది. కోపం అలాంటి అగ్ని, వేగంగా మండుతుంది, కాని మనిషిని లోపలనుంచి కాల్చేస్తుంది. మనం కూడా కోపంతో సమాధానమిస్తే ఆ అగ్నికి మరింత ఇంధనం పోస్తాం. రెండు వైపులా నష్టమే. బంధాలు దెబ్బతింటాయి, మాటలు పాడవుతాయి. కోపం మనల్ని అస్థిరంగా చేస్తుంది, బలహీనంగా చేస్తుంది, అలసిపోయేట్టు చేస్తుంది. అది మన ఆలోచనలను పరిమితం చేస్తుంది, సరి తప్పులు తెలియకుండా చేస్తుంది. కోపం ఎప్పుడూ తప్పు నిర్ణయాలకు దారితీస్తుంది. కాని మీరు శాంతంగా ఉంటే ఆ అగ్ని పెరగకుండా ఆపుతారు. మీ లోపల శాంతిని కాపాడుకుంటారు. ఇది సులభం కాదు. మనసు త్వరగా కోపంలో చిక్కుకుంటుంది. కాని ఇదే అతిపెద్ద శక్తి, మనసును నియంత్రించడం. కాలం కోపాన్ని, పోట్లాటలను చూస్తుంది, న్యాయం చేస్తుంది. కోపంలో మాట్లాడేవారు తమ మాటలతోనే బలహీనమవుతారు. ప్రజలు వారి అసలు స్వభావాన్ని తెలుసుకుంటారు.
శాంతంగా ఉండేవాడు తన చేతలతో తనను సాబితు చేసుకుంటాడు. కాలం మాటలను సరి తప్పులుగా విడదీస్తుంది. కాలం గడిచేకొద్దీ సత్యం బయటపడుతుంది. కోపంలో విషం చిమ్మేవాడు ఒంటరిగా మిగిలిపోతాడు. శాంతంగా ఉండడం బలహీనత కాదు, అది మీ లోపలి శక్తిని చూపడం. కోపం మిమ్మల్ని గాయపరచుతుందని తెలుసుకోవడం. మీరు మీ జీవితాన్ని సుఖంగా గడపాలనుకోవడం. పోట్లాడడం వల్ల మంచి రాదని తెలుసు. సంయమం పాటించడమే నిజమైన గెలుపు. కాబట్టి తర్వాతసారి ఎవరైనా కోపంతో మాట్లాడితే మీ శాంతి మీ అతిపెద్ద ఆయుధమని గుర్తుంచుకోండి. కాలం ఆ కోపాన్ని ఎలా శాంతపరుస్తుందో చూడండి. సత్యం తనంతట తాను బయటపడుతుంది. మీరు ఆ కోపం నుంచి దూరంగా ఉండండి. మీ శక్తిని మంచి పనుల్లో పెట్టండి. మీ జీవితం సంతోషంగా మారుతుంది. ఎవరైనా మీపై వేలు ఎత్తితే, అవమానిస్తే, మనస్కు గాయం చేస్తే ఓ గుర్తుంచుకోండి, ఇతరులు విసిరిన ప్రతి రాయి ఒకరోజు మీ ఎత్తుకు మెట్లు అవుతుంది. మీరు ఆ రాయిని ప్రతిగా విసరకుండా దానితో మార్గం నిర్మించుకుంటే మంచిది. ఈ జీవితంలో ప్రతి మాటకు సమాధానం అవసరం లేదు. కొన్నిసార్లు కాలమే సమాధానం ఇస్తుంది. ఈరోజు మిమ్మల్ని చిన్నగా చూసేవారు రేపు మీ ఎత్తును చూసి తలవంచుతారు. మీరు ప్రతిసారీ సమాధానం ఇవ్వకుండా ముందుకు సాగండి. మీరు ప్రతిసారీ తమను సాబితు చేయాలని ప్రయత్నిస్తే మీ జీవితం ఇతరుల ప్రశ్నలకు సమాధానాలుగా మారిపోతుంది. కాని శాంతంగా ఉండి మీ చేతలపై దృష్టి పెడితే మీ ఆచరణ మాటలు చెప్పలేనివి చెబుతుంది. ప్రపంచం ఎగతాళి చేస్తుంది, అబద్ధాలు చెబుతుంది, వెనుక మాటలు మాట్లాడుతుంది. కాని మీరు ప్రతి మాటకు సమాధానం ఇవ్వడానికి కూర్చుంటే మీ మార్గం ఆగపోతుంది. కాబట్టి కొన్ని మాటలను విని వదిలేయడమే మంచిది. ప్రతి కుక్క మొరిగినందుకు మార్గం మార్చుకోకూడదు. ప్రతి విమర్శకు కోపపడేవాడు తన లోపలి భయాన్ని పెంచుకుంటాడు. కాని మౌనంగా విమర్శను సహించేవాడు తన మనసు బలాన్ని పెంచుకుంటాడు. మౌనం బలహీనత కాదు, అది మనసు యొక్క గొప్ప శక్తి. ప్రజలు మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొడితే మీరు ప్రతిస్పందిస్తే వారు గెలుస్తారు. కాని మీరు నవ్వి ముందుకు సాగితే మిమ్మల్ని చిన్నగా చూడడం అంత సులభం కాదని వారికి తెలుస్తుంది. ప్రపంచంలో రెండు రకాల ప్రజలుంటారు. ఒకరు ఇతరులను కిందికిలాగా తమను పైకి చూపుకోవాలనుకుంటారు. మరొకరు ఎవరినీ చిన్నగా చూడకుండా తమను తాము పెంచుకుంటారు. మీరు రెండవ రకాన్ని ఎంచుకుంటే చాలా సహించాలి. కాని చివరికి మీ ధైర్యం మీకు మంచి తెస్తుంది. ప్రతి పోరాటం పోరాడాల్సినది కాదు. కొన్ని పోరాటాల్లో మౌనమే గెలుపు. మీరు ఏమీ చెప్పకపోతే ముందున్నవాడు తన మాటల్లో చిక్కుకుంటాడు. ప్రజలను మార్చడం సులభం కాదు. కాని మిమ్మల్ని మీరు అర్థం చేసుకుంటే ఇతరులకు వివరించాల్సిన అవసరం లేదు. అప్పుడు మీ జీవితం తనంతట తాను ఒక సందేశమవుతుంది.
మీపై ఏదైనా కుట్ర జరిగితే, మీరు తెలిసి కూడా మౌనంగా ఉంటే ఓ మిమ్మల్ని మీరు గెలిచారని అర్థం. బయటి పోరాటాలు అంత కష్టమైనవి కావు. మనసులో శాంతి ఉంటే చాలు. మీ లోపలి ధైర్యం ఎంత ఉంటే మీ వ్యతిరేకుల శక్తి అంత తక్కువ అవుతుంది. కోపపడేవాడు ముందున్నవాడి మౌనానికి భయపడతాడు. ఎల్లప్పుడూ మాట్లాడేవాడు తన శక్తిని కోల్పోతాడు. కాని ఎంచుకున్న మాటలతో మాట్లాడేవాడి ప్రతిమాట బలమైనదే. జీవితం కొన్నిసార్లు మలుపులు తెస్తుంది. అక్కడ రెండు దారులు: సమాధానం ఇవ్వడం లేదా ముందుకు సాగడం. సమాధానం ఇవ్వడం సులభం, ముందుకు సాగడం పరిపక్వత. ఎవరి మాటలు మిమ్మల్ని గాయపర్చగలవు? మీరు వాటిని మనసుకు తీసుకుంటే మాత్రమే. కాని వాటిని గాలిలాగా వదిలేస్తే అవి మిమ్మల్ని తాకవు. కొందరు మీ సహనాన్ని బలహీనత అనుకుంటారు. కాని మీరు మాట్లాడకుండా ముందుకు సాగుతూ ఉంటే ఒకరోజు వారు వెనుకబడిపోతారు. మీరు వారికంటే ముందుకు వెళ్ళిపోతారు. ప్రజలు మీపై మాటలు అంటారు, చిన్నగా చూస్తారు. కాని మీ మౌనం వారిని లోపలనుంచి బాధపెడుతుంది. మీరు ఏమీ చెప్పకపోతే వారికి తమ సొంత మాటలకు భయం మొదలవుతుంది. గెలవడానికి శబ్దం కాదు, శాంతి అవసరం. శబ్దం ప్రజలను ఆకర్షిస్తుంది, కాని శాంతి మిమ్మల్ని దేవునికి దగ్గర చేస్తుంది. మీకు ప్రతి విమర్శకు వివరణ ఇవ్వాల్సి వస్తే మీ జీవితం మీ సొంతది కాదని అర్థం. కాని మీరు ఏమీ చెప్పకుండా మీ మార్గంలో సాగితే మీ ప్రతి అడుగు సమాధానం అవుతుంది. మీ వ్యతిరేకి మీ మాటలకు కాదు, మీ మౌనానికి ఓడిపోతాడు. అతడికి ప్రతిస్పందన లభించకపోతే అతడు తన చేతలతో ముఖాముఖి అవుతాడు. మీ లోపలి స్థిరత్వం మీ అతిపెద్ద శక్తి. ఆ స్థిరత్వాన్ని పట్టుకుంటే ఏ నకారాత్మకత మిమ్మల్ని దెబ్బతీయదు. కొన్నిసార్లు ప్రజలు మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా చిన్నగా చూస్తారు. వారికి తెలియదు, అది మీ లోపలి ధైర్యాన్ని పెంచుతుంది. వారికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు శాంతంగా ముందుకు సాగడమే ఉత్తమ సమాధానం. చాలామంది మీపై మాటలు అంటారు, ఎందుకంటే వారికి తమ గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. మీరు మౌనంగా నవ్వితే మీరు వారి అతిపెద్ద భయం అవుతారు. మాటలతో కాకుండా చేతలతో మాట్లాడండి. మిమ్మల్ని చిన్నగా చూస్తే గుర్తుంచుకోండి, బలమైనవాడు ప్రతిగాయాన్ని ఇటుకగా మార్చి తన విజయగోడను నిర్మిస్తాడు. వచ్చినవారు చెప్పనివ్వండి, మీరు ముందుకు సాగండి. ప్రజలు మిమ్మల్ని బలహీనుడని అనుకుంటారు మీరు సమాధానం ఇవ్వకపోతే. కాని కాలం ఒక దర్పణం లాంటిది, అది అందరికీ సత్యం చూపిస్తుంది. కాలం మీ పక్షాన మాట్లాడినప్పుడు మీ మౌనం అందరిపై భారీగా పడుతుంది. ప్రతిసారీ తమను సాబితు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని సత్యాలు కాలంతో తమంతట తాము బయటపడతాయి. అప్పటివరకు మీ శాంతి మీ గౌరవాన్ని కాపాడుతుంది. ఎవరైనా మీతో అన్యాయం చేస్తున్నట్టు అనిపిస్తే మిమ్మల్ని మీరు అడగండి, నేను నిజంగా అంత చిన్నవాడినా? ప్రతిమాటకు సమాధానమివ్వాలా? అప్పుడు మీ లోపలి శక్తి మెరుస్తుంది. మిమ్మల్ని అర్థం చేసుకోనివారితో పోరాడాల్సిన అవసరం లేదు.
ఒకరోజు వారు మీ బలాన్ని చూసి తమంతట తాము అర్థం చేసుకుంటారు. మీరు సమాధానం ఇవ్వలేదు ఎందుకంటే మీకు కాలం విలువ తెలుసు, ఆత్మగౌరవం తెలుసు. ప్రతి ఒక్కరూ మీ గురించి ఏదో అంటారు, కాని మీరు నిర్ణయించాలి, వారి మాటల్లో చిక్కుకోవాలా లేదా తమ మార్గాన్ని సృష్టించుకోవాలా? ముందుకు సాగేవారికి వెనుక శబ్దాలు వినిపించవు. బలవంతుడు అందరి ముందు కోపం చూపేవాడు కాదు, లోపలి కోపాన్ని తన దిశలో మళ్లించి కొత్త మార్గం నిర్మించేవాడు, శబ్దం లేకుండా, అహంకారం లేకుండా. ఎవరి చెడు మాటలు విని విరిగపోకండి. మీ వెనుక మాట్లాడేవారు అక్కడే నిలబడి ఉంటారు, వెనుకే. మీరు ఆగపోతే వారితో చేరతారు, సాగితే గమ్యమీది. ప్రజలు మిమ్మల్ని తుచ్చంగా చూసినప్పుడు మీ మౌనంతో సమాధానం ఇవ్వండి. మీరు ప్రతి విమర్శకుడితో చిక్కుకుంటే గమ్యం రాదు. కాని ఆగకుండా సాగితే అదే ప్రజలు మీకు దగ్గర కాలేరు. ప్రతి మనిషి తన చేతలతో మాట్లాడతాడు, మాటలు కేవలం చూపు మాత్రమే. అందుకే ప్రజలు మాటలతో గాయపరిస్తే మీ చేతలతో ప్రపంచానికి చూపండి మీరు ఏ ఎత్తులకు తగినవారో. ఈ ప్రపంచంలో తన గౌరవాన్ని కాపాడుకోవడం అతి కష్టం. అందరూ మిమ్మల్ని కూల్చాలనుకునే సమయంలో మీరు ఆ క్షణం మిమ్మల్ని పట్టుకుంటే మీ మనసు అంత ఎత్తుకు ఎదుగుతుంది. ఎవరూ మీ సమానంగా నిలబడలేరు. మీరు ఎవరి మాటలతో విరిగపోతే లోపలనుంచి మిమ్మల్ని గుర్తు చేసుకోండి, నేను ఇవన్నీ దాటినవాడిని. మీ మౌనాన్ని కవచంగా చేసుకుని మరింత పైకి ఎగరండి. నిజమైన బలం శాంతిలో ఉంటుంది. ప్రపంచం మిమ్మల్ని అరవమని బలవంతం చేస్తే మీ మౌనమే అతిపెద్ద గర్జన అవుతుంది. అలాంటి గర్జనను మంచివారు మాత్రమే వినగలరు. ప్రజలు మీ మౌనాన్ని ఎగతాళి చేస్తారు, కాని వారు తమ సమస్యల్లో చిక్కుకున్నప్పుడు మీ మౌనంలోనే సమాధానం కనుగొంటారు. మౌనంలో అగ్ని ఉంటుంది, అది ముందున్నవాడిని లోపలి వరకు బాధపెడుతుంది. ఎవరైనా మిమ్మల్ని చిన్నగా చూడాలనుకున్నప్పుడు అతడి మాటల్లో మీ విలువ వెతకకండి. మీ అసలు విలువ కాలం చూపిస్తుంది. అప్పుడు అతడు మీ ముందు నిలబడడానికి కూడా భయపడతాడు. ప్రతి గాయం మిమ్మల్ని కూల్చడానికి రాదు. కొన్ని గాయాలు మిమ్మల్ని నేర్పడానికి వస్తాయి, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు నవ్వి ముందుకు సాగాలి అని. ఏమీ చెప్పకుండా చాలా చెప్పేవాడు నిజమైన శక్తివంతుడు. ప్రభావం మాటల్లో కాదు, వ్యక్తిత్వంలో ఉంటుంది. మీపై విసిరిన ప్రతి రాయిని సంరక్షించుకుంటే ఒకరోజు అదే రాళ్లతో మీరు మీ గమ్యాన్ని నిర్మిస్తారు. అప్పుడు అందరూ మౌనమవుతారు. ప్రజలు మీపై కుట్రలు పన్నినప్పుడు మీ ఉనికి వారి లోపల అసురక్షతను సృష్టిస్తుంది. వారికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ దృఢత్వమే సమాధానం. కొందరు మిమ్మల్ని ద్వేషిస్తారు, ఎందుకంటే మీరు వారు ఊహించలేనిది సాధించారు. అలాంటి వారితో చిక్కుకోకుండా మీ ప్రయాణాన్ని మరింత పైకి తీసుకెళ్లండి. అప్పుడు వారి సందేహాలు తనంతట తాము ముగుస్తాయి. మీ నిజాయితీ ప్రజల అబద్ధాల ముందు దర్పణంగా మారుతుంది.
వారు మిమ్మల్ని కూల్చాలనుకుంటారు, కాని గుర్తుంచుకోండి, దర్పణాలు బద్దలవుతాయి, సత్యం మారదు. ప్రజలు మిమ్మల్ని కూల్చాలనుకుంటారు, ఎందుకంటే మీలాంటి సంయమం వారికి లేదు. మీ శాంతి మీ అతిపెద్ద గెలుపు. విరిగకూడా నవ్వడం అందరి వల్ల కాదు. మిమ్మల్ని చిన్నగా చూసినప్పుడు మీలో లోపముందని అనుకోకండి. మీ ఉనికి వారి కళ్లలో అసౌకర్యం సృష్టించిందని ఆలోచించండి. అదే మీ శక్తి. ప్రతిసారీ మీరు గాయానికి ప్రతిస్పందించకపోతే మిమ్మల్ని చెడునుంచి రక్షించుకుంటారు. మీ మౌనం ఎవరినైనా అసౌకర్యంగా చేస్తే అది మీ చమకనుంచి వచ్చిన భయమని అర్థం. అలాంటి సమయంలో మాట్లాడకుండా మరింత మెరుగవ్వండి. చాలాసార్లు మీపై చెప్పిన మాటలు మిమ్మల్ని కూల్చడానికి కాదు, మిమ్మల్ని పరీక్షించడానికి. మీరు ఆ పరీక్షలో గెలిస్తే మీ జీవితం మరింత బలమవుతుంది. మీ నిజాయితీ మిమ్మల్ని ప్రతి సమస్యలో గౌరవం తెస్తుంది, ప్రజలు అర్థం చేసినా చేయకపోయినా. ఆ స్థిరత్వం మీ జీవితాన్ని బలపరుస్తుంది. ఎవరి చెడు మాటలు మీ మనసులో చోటు చేసుకోనివ్వకండి. అది మీ పురోగతికి అడ్డంకి. దాన్ని వదిలేసి మీ లక్ష్యంపై పూర్తి దృష్టి పెట్టండి. మీ నిజమైన గెలుపు మనసును బుద్ధిగా, ధైర్యంగా నియంత్రించడంలో ఉంది, ఇతరులను ఓడించడంలో కాదు. ఇది జీవితంలో శాశ్వతమైన మంత్రం. మీ జీవితంలో ఎవరైనా మీపై చెడు మాటలు అంటే అది మీ విజయానికి భయపడటం మాత్రమే. ఆ మాటలు మీకు కాదు, అతడి సొంత బలహీనతలకు. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ తగ్గనివ్వకండి. ఎవరి విమర్శ లేదా చెడు మీ దృష్టిని మార్చనివ్వకండి. మీ కలలను ఆపే తుఫాను తాత్కాలికమే. నిజమైన శక్తి మీ ఉద్దేశంలో ఉంది. అది ప్రతి కష్టంలోనూ ముందుకు తీసుకెళ్తుంది. మీ మనసును స్వచ్ఛంగా ఉంచండి. ప్రపంచం ఎన్ని సమస్యలతో నిండి ఉన్నా స్వచ్ఛమైన మనసు సరైన మార్గం చూపిస్తుంది, ఎవరి నిందనుంచి ముక్తి ఇస్తుంది. ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నా, మీ ప్రయత్నాలను తక్కువగా చూసినా వారి మాటలకు సమయం వృథా చేయకండి. మీ కష్టపడటంతో అలాంటి ఉదాహరణ సృష్టించండి. వారి మాటలు బూడిద అవుతాయి. మీ లోపలి శాంతి, మనసు బలమే మీ అతిపెద్ద ఆయుధాలు. దాన్ని పెంచుకోండి. అది ప్రతిసారి కొత్త మొదలుకు ధైర్యం ఇస్తుంది. ప్రపంచంలో చాలామంది మిమ్మల్ని అర్థం చేయడానికి నిరాకరిస్తారు, కాని అంటే మీరు తప్పు కాదు. మీ ఆలోచనలు, మనసు మాటలు వినండి, మీ మార్గంలో సాగండి. ఎవరైనా మిమ్మల్ని చిన్నగా చూడాలనుకుంటే అతడి మాటలతో ప్రభావితం కాకండి. మీ విజయంతో సమాధానం ఇవ్వండి. మీ మార్గంలో సాగండి, వారి ఆలోచనలతో మారకండి. మీ మనసును బలహీనపరిచే మాటల నుంచి ముక్తంగా ఉంచండి. మీ ఆలోచనలను ఎప్పుడూ మంచిగా ఉంచడమే జీవితంలో అతిపెద్ద గెలుపు. ఈ జీవితంలో మనం ఎదుర్కొనే అవమానాలను ప్రతీకారంతో కాదు, శాంతి మరియు సహనంతో ఎదుర్కోవాలని శ్రీకృష్ణుడు మనకు చెప్పాడు. మీరు కూడా ఈ మాటలు మనసులో పెట్టుకుని ముందుకు సాగండి. ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మంచి మాటల కోసం మా గ్రూప్లో చేరండి.
శ్రీకృష్ణుడి మాటలు మన జీవితాన్ని మారుస్తాయి, మన గమ్యాన్ని చేరుస్తాయి. ఈ మంచి సందేశాన్ని ఇంకా చాలామందికి చేరవేయండి. ఇప్పటివరకు విన్నందుకు ధన్యవాదాలు. మళ్లీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.